నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మహారాష్ట్ర, జార్ఖండ్లో ఎన్నికల ప్రచారం, ఓటింగ్ హడావిడి ముగిసిపోయింది. ఆఖరికి ఎగ్జిట్ పోల్స్ హడావిడి కూడా ఎండ్ అయిపోయింది. సో ఇప్పుడు 5-6 సర్వేలు తమ ఫలితాల అంచనాలను కూడా రిలీజ్ చేసే ఎగ్జిట్ పోల్స్ ద్వారా పోస్ట్ పోల్ సర్వేస్ రిలీజ్ అవుతున్నాయి. అయితే ఈసారి ఎగ్జిట్ పోల్స్లో బాగా నోట్ అయినటువంటి విషయం ఏంటంటే మహారాష్ట్రలో దాదాపుగా పెద్ద పెద్ద సర్వే సంస్థలన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ అస్సలు ఇవ్వనటువంటి పరిస్థితి. ముఖ్యంగా మయాక్సిస్ ఇండియా సర్వే అసలు దాన్ని ఊసే ఎత్తలేదు. జార్ఖండ్లో రిలీజ్ చేసిన తర్వాత ఏదో తమ ట్విట్టర్ వెబ్సైట్లో కొంత రిలీజ్ చేసిందే తప్ప ఎక్కడ కూడా ఏ టీవీ ఛానళ్ళు కూడా పెద్ద వార్తా సంస్థలకు కూడా తమ ఎన్నికల ఫలితాల అంచనాలను పెద్దగా ఫోకస్ చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు లోక్సాహి మరాఠీ, అట్లాగే చాణక్య, కొంత సిఎన్ఎన్ న్యూస్ 18 లాంటివి మాత్రమే ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసే ఆత్మసాక్షి అట్లాంటి కొన్ని సర్వే సంస్థలు, కేకే లాంటివి మాత్రమే. అయితే మహారాష్ట్రలో కొద్దో గొప్ప చెప్పుకోవాల్సి వస్తే పీపుల్స్ పల్స్ ఒకటే పెద్దగా చెప్పుకోవాలి. అవతల జార్ఖండ్లో అదే పరిస్థితి కనిపించింది. ఓటర్ల నుంచి వ్యక్తిగతంగా అభిప్రాయాలు తీసుకొని ఎగ్జిట్ పోల్స్ గణాంకాలు రూపొందిస్తారు. చాలాసార్లు ఎగ్జిట్ పోల్స్లో వచ్చినటువంటి ఫలితాలు నిజమయ్యాయి. కానీ వాస్తవానికి మొన్నటికి మొన్న ఇచ్చినటువంటి CVoter Survey కూడా 2 రోజులు ఆలస్యంగా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చింది. ఇంతకుముందు ఎలక్షన్ జరిగినటువంటి అన్ని చోట్ల కూడా అన్ని సర్వే సంస్థలు తమ అంచనాలు రిలీజ్ చేశారు. కానీ ఇప్పుడు మాత్రం సైలెంట్గా ఉండిపోయాయి. కొంత భయపడుతున్నటువంటి పరిస్థితులు సర్వే ఏజెన్సీలు కూడా. దీనికి కారణం ఏమై ఉంటుంది అనే సందేహాలు మాత్రం ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మొదలైనటువంటి పరిస్థితి. అంటే ఇండియాలో యూపీ తర్వాత అతిపెద్ద రాష్ట్రం మహారాష్ట్ర. రాజకీయాల పరంగా కూడా ఇది ముఖ్యమైనటువంటి రాష్ట్రం. ఇక్కడ గెలుపోటములు ప్రముఖ పార్టీలన్నింటికీ చాలా కీలకం అవసరం. ఈసారి ఎన్నికల్లో మహాయుతిని గెలిపించి మళ్ళీ అధికారంలోకి తేవాలని రావాలని బీజేపీ రెండో పెద్ద రాష్ట్రంలో కొంత పట్టు సాధించాలని ఇండియా కూటమి కూడా చాలా గట్టిగానే ప్రయత్నించాయి. ఇప్పుడు మేజర్ సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఇవ్వకపోవడంతో అందరినీ కొంత ఉత్కంఠ పెద్ద ఎత్తున రేపుతున్నటువంటి పరిస్థితి. సర్వే సంస్థల మీద కూడా ప్రెషర్ ఏమైనా వచ్చిందా, ఎందుకు అంచనాలను రిలీజ్ చేయలేకపోతున్నారు అనే అనుమానం పట్టుకుంది. ఇంతకు ముందు జరిగినటువంటి అసెంబ్లీ కానీ సాధారణ ఎన్నికల తర్వాత వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్లో కూడా కొన్ని చోట్ల ఫలితాలు తారుమారయ్యాయి. సాధారణ ఎన్నికల్లో కూడా బీజేపీ 400 సీట్లు వస్తాయని చెప్తే కేవలం 292 మాత్రమే వచ్చాయి. క్రితంసారి మొన్నటి మొన్న జరిగినటువంటి హర్యానాలో కూడా Congress ఖచ్చితంగా వస్తుందని చెప్పారు. కానీ అక్కడ బీజేపీ గెలిచినటువంటి పరిస్థితి. దీంతో అక్కడ Congress నేతలందరూ కూడా ఏడ్చి గగ్గోలు పెట్టారు. గతేడాది మధ్యప్రదేశ్ కానీ రాజస్థాన్, ఛత్తీస్గఢ్, తెలంగాణలో కూడా ఎగ్జిట్ పోల్స్ కొంత చాలా వరకు కొన్ని సక్సెస్ అయ్యాయి, కొన్ని తప్పని కూడా తేలిపోయింది. ఇప్పుడు ఈ కారణంగా పెద్ద సర్వే సంస్థలన్నీ ఫలితాల అంచనాలను ఇవ్వలేదా అని కూడా అనుకుంటున్నారు. లేదంటే ఫలితాలు అంచనా వేయటంలో వాళ్ళు కొంత భయపడి కామైపోయారా అని కూడా తెలియాలి. అయితే రాజకీయంగా వీటిపై ఏదైనా ఒత్తిడి ఉందా అని అనుమానాలు కూడా కొంత ఎక్కువ శాతం వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా మ్యాట్రిస్, మయాక్సిస్ ఇండియా అట్లా అలాంటి సంస్థలు చాలా కామ్గానే ఉండిపోవటం, పెద్ద ఎత్తున హడావిడి చేయకపోవడం, Congress ఎగ్జిట్ ఫలితాల మీద సంచలన ప్రకటన చేయటం లాంటివి కూడా ఆసక్తిని కలిగిస్తున్నాయి. దీని వెనుక కారణాలతో పాటుగా ఈ ఎన్నికల్లో కూడా ఫలితాలు తారుమారయ్యే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అనే ఉత్కంఠ కూడా రేపుతోంది. అందుకే పెద్ద సంస్థలు సర్వే రిలీజ్ చేయలేదని కూడా అంటున్నారు. CVoter అయితే ఏకంగా ఒక రోజు ఆగి అందరూ వదిలినకంటే కూడా మరుసటి రోజు విడుదల చేసినటువంటి పరిస్థితి. మరోవైపు జార్ఖండ్లో కూడా Axis My India exit polls release చేసినప్పటికీ కేవలం తన వెబ్సైట్లో మాత్రమే పరిమితం చేసుకుంది. ఏ వార్తా సంస్థలో కూడా పెద్దగా దానికి ప్రచారం కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కొంత సైలెంట్ అయ్యాయి. పూర్తి స్థాయిలో ఒక కాన్ఫిడెన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థల్లో నెలకొన్నటువంటి పరిస్థితి. అంటే ఒకవేళ ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్తో కొంత డిఫర్ అయితే, మొన్నటికి మొన్న హర్యానాలో అదే జరిగింది, ఇప్పుడు మళ్ళీ మహారాష్ట్ర జార్ఖండ్లో అదే కనుక జరిగితే క్రెడిబిలిటీ విషయం కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. క్రెడిబిలిటీ ఒకసారి ప్రజల్లో కనుక సర్వే సంస్థలకు ఆ బ్రాండ్ దెబ్బతింటే మరొకసారి ఫ్యూచర్లో ఎన్నికల్లో ఏది జరిగినా కూడా రాజకీయ నేతల్లో కానీ ప్రజల్లో కానీ ఆ బ్రాండ్ బిల్డ్ చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందుకనే కొంత క్రెడిబిలిటీ అంశం తెర మీదకి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ట్రస్ట్ని కాపాడుకోవడానికి మాత్రమే కొంత అంత ఎక్కువ ఎగ్జిట్ పోల్స్ మీద హడావిడి చేయలేదు ఈ సర్వే సంస్థలని నేను కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే మాత్రం ఓ రకంగా ఎగ్జిట్ పోల్స్ విషయంలో చాలా వరకు మేజర్ సంస్థలన్నీ కూడా కొంత సైలెంట్ అయినటువంటి పరిస్థితి. For more videos please watch hashtag.